Hi, hello, welcome to Triiangle Media. Shraddha Kapoor, Rajkummar Rao, Pankaj Tripathi lead రోల్లో మ్యాడ్ డాగ్ ఫిల్మ్స్ నిర్మించిన హర్రర్ కామెడీ మూవీ స్త్రీ 2. ఈ సినిమా ఆగస్టు 15న గ్రాండ్గా రిలీజ్ అయింది. హిందీలో అక్షయ్ కుమార్, జాన్ అబ్రహం లాంటి స్టార్ హీరోలకు పోటీగా స్త్రీ 2 చిత్రాన్ని రిలీజ్ చేశారు. అయితే మొదటి రోజే కలెక్షన్స్ పరంగా స్త్రీ 2 టాప్లో నిలిచింది. అక్షయ్ కుమార్ ఖేల్ ఖేల్ మే, జాన్ అబ్రహం వేదా సినిమాలు కలెక్షన్స్ పరంగా స్త్రీ 2 దరిదాపుల్లో కూడా లేవు. ఏకంగా 60 కోట్లకు పైగా మొదటి రోజు కలెక్షన్ స్త్రీ మూవీ అందుకుంది. వీకెండ్ సెలవులతో పాటు ఫెస్టివల్ కూడా కలిసి రావడంతో స్త్రీ సినిమాకి కలెక్షన్స్ పరంగా అడ్డే లేకుండా పోయింది. stree 2 movie 4 రోజుల్లోనే 200 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ను అందుకుంది. ఐదో రోజు కూడా సాలిడ్ కలెక్షన్స్ ని వరల్డ్ వైడ్ గా సాధించింది. దీంతో ఇప్పటి వరకు 242 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని stree 2 movie సాధించింది. 50 కోట్ల బడ్జెట్ తో చిత్రాన్ని నిర్మించారు. అయితే ఇప్పటికే బ్రేక్ ఈవెన్ కలెక్షన్స్ అందుకొని లాభాల బాటలో నడుస్తున్నట్లు తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఈ ఏడాది బాలీవుడ్ లో హైయెస్ట్ కలెక్షన్స్ రికార్డ్ kalki 2898 ad పేరు మీద ఉంది. కల్కి మూవీ లాంగ్ రన్ లో హిందీలో 295 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అందుకుంది. అయితే stree 2 movie ఈ కలెక్షన్స్ ని బ్రేక్ చేయబోతోందని ట్రేడ్ పండితులు కూడా చెప్తున్నారు. వీకెండ్ తరువాత కూడా స్త్రీ 2 చిత్రానికి సాలిడ్ కలెక్షన్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరో 2 రోజుల్లో హిందీలో కల్కి లాంగ్ రన్ గ్రాస్ కలెక్షన్స్ ని స్త్రీ 2 బ్రేక్ చేస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. 400 నుంచి 500 కోట్ల మధ్యలో గ్రాస్ కలెక్షన్స్ ని అందుకునే ఛాన్స్ ఉందని భావిస్తున్నారు. అదే జరిగితే ఈ ఏడాది హిందీలో రిలీజ్ అయ్యే హైయెస్ట్ కలెక్షన్స్ అందుకున్న చిత్రంగా stree 2 movie నిలుస్తుంది. మ్యాడ్ డాగ్ ఫిల్మ్స్ బ్యానర్లో హర్రర్ ఫ్రాంచైజ్ లో భాగంగా ఈ ఏడాది ముంజియా మూవీ రిలీజ్ అయ్యి 100 కోట్లకు పైగా కలెక్షన్స్ అందుకుంది. ఇప్పుడు స్త్రీ 2 కూడా ఈ సంస్థకి భారీ లాభాలను తీసుకొస్తుంది. ఇదే స్పీడ్లో హర్రర్ కామెడీ ఫ్రాంచైజ్లో మ్యాడ్ డాగ్ ఫిల్మ్స్ మరిన్ని సినిమాల్ని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ఛాన్స్ ఉందనే మాట కూడా వినిపిస్తుంది. శ్రద్ధా కపూర్కి కూడా చాలా రోజుల తర్వాత స్త్రీ 2తో సాలిడ్ సక్సెస్ లభించిందని బీ టౌన్లో టాక్ కూడా వినిపిస్తోంది.